హలో అందరికీ, నేను స్వరాలి. ఆమె కథ 5వ భాగం. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎన్నాళ్ళు పస్తులుంటుందో నేను చూస్తాను అని గట్టిగా వసుధకు వినపడేలాగానే అన్నాడు శేఖర్. కానీ వాళ్ళెవ్వరూ ఊహించినట్లుగా వసుధ తన సమస్యకు పరిష్కారాన్ని తనే వెతుక్కుంది. మరుసటి రోజు ఉదయాన్నే వసుధ శేఖర్ బెడ్రూంలోకి వెళ్ళింది. అక్కడ స్మితా శేఖర్ ఇద్దరూ ఒకరి కౌగిలిలో ఒకరున్నారు. వెంటనే ఆమె వెనక్కి తిరిగింది. వెంటనే వాళ్ళిద్దరూ సర్దుకొని లేచి నిలబడి వసుధ మీద అరవడం మొదలుపెట్టారు. స్మిత కోపంగా వసుధ వైపు చూస్తూ, ఎవరి బెడ్రూంలోకైనా వచ్చేటప్పుడు తలుపు తట్టి రావాలని తెలీదా అని కోపంగా అన్నది. ఇది ఇంకా మీ బెడ్రూమ్ అయింది అని నేను అనుకోవడం లేదు. పెళ్లి కాకుండానే ఇలా పరాయి మగవాళ్ళ బెడ్రూంలో ఉంటారు అని, అలాంటి ఆడవాళ్ళని ఏదో పేరుతో పిలుస్తారు అని గుర్తు. సరిగ్గా చెప్పలేను కానీ మీరిద్దరూ ఇంకొక విషయం మర్చిపోయినట్లున్నారు. మాకింకా విడాకులు రాలేదు. నేను ఈ గదిలోకి వచ్చాను అంటే ఇది నాది అని అనుకునే వచ్చాను. ఇక్కడ ఇంత అసహ్యం జరుగుతుంది అని తెలిస్తే మీరు చెప్పినట్లుగా తలుపు కొట్టే వచ్చేదాన్ని అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది వసుధ. ఏంటి పొద్దున్నే తగ్గు పెట్టుకుందామని డిసైడ్ అయ్యావా? అసలు నీ ఉద్దేశం ఏంటి? ఈ మధ్య నీకు ప్రతిదానికి నోరు లేస్తోంది. అసలు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగాడు శేఖర్. శేఖర్ని స్మితని ఆ పరిస్థితుల్లో చూసిన వసుధకి గుండెనెవరో పిండుతున్నట్లుగా అనిపించింది. ఏ ఆడదానికైనా తనుండే స్థానంలో వేరే ఆడది ఉంటే సహించడానికి చాలా కష్టంగా ఉంటుంది. వసుధ పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగే ఉంది. కానీ ఇప్పుడు తప్పు కేవలం అవతల ఆడదానిది మాత్రమే కాదు, తన భర్తది కూడా. ఇప్పుడు వాళ్ళ ముందు తను ఏడిస్తే ఇంకా బలహీనపడిపోతుంది. తన బలహీనత వాళ్ళకి బలం కాకూడదు. ఆ బంధాన్ని తను ఇప్పటికే వద్దు అనుకుంది. ఇక బాధపడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు అని తనకు తాను సర్ది చెప్పుకుంది వసుధ. బలవంతంగా కళ్లల్లో వచ్చే కన్నీటిని కంటి గడప దాటకముందే ఆపేసి వాళ్ళిద్దరితో మాట్లాడడం మొదలుపెట్టింది. చూడండి, నాకు సంబంధించిన వస్తువులు ఇంకా ఇక్కడున్నాయి. మీరు మీ సంపాదన నేను తిని కూర్చుంటున్నాను అన్నారు కదా, ఇక నుంచి నేను సంపాదించగలిగితేనే నా తిండి నేను తిందాము అనుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు ఇచ్చిన వస్తువులు పైన కబోర్డ్లో పెట్టాను. కాసేపట్లో వాచ్మెన్ పైకి వస్తాడు. అతని చేత అవి తీయించి స్టోర్ రూంలో పెట్టుకుందాము అనుకుంటున్నాను అని తన నిర్ణయం చెప్పింది వసుధ. అంటే వేరే వండుకుందామని నిర్ణయం తీసుకున్నావన్నమాట. మా అందరికీ వంట చేసి పెట్టడం నీకు అంత కష్టంగా ఉందన్నమాట అని కోపంగా అన్నాడు శేఖర్. కష్టంగా ఉంది అని నేను అనలేదు. రాత్రి నేను భోజనం చేస్తూ ఉంటే మీరే కదా మీ ఆస్తి మొత్తం నేను కూర్చొని తింటున్నాను అని అన్నారు. ఆ మాట మరోసారి పడడం నాకు ఇష్టం లేదు. అందుకే నా బతుకు నేను బతకడం ఇప్పటి నుంచి అలవాటు చేసుకుందాము అనుకుంటున్నాను అని స్థిరంగా చెప్పింది వసుధ.
చూడు, నువ్వంత కష్టపడుతూ ఇక్కడ ఉండమా అవసరం లేదు. ఇంకో 2 నెలల్లో మనకు విడాకులు వచ్చేస్తాయి. నేను లాయర్ని మెయింటైన్ చేశాను. ఇక్కడి నుంచి బయటికెళ్ళిన తర్వాత నీ బతుకు ఎలా ఉంటుందో నేను చూస్తాను అని కోపంగా అన్నాడు శేఖర్. వసుధ ఏమీ మాట్లాడలేదు. అతని వైపు చూసి చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆమెలో ఆ కాన్ఫిడెన్స్ ఏంటో మాత్రం శేఖర్కి అర్థం కాలేదు. ఇంతకీ ఉద్యోగం వచ్చిందన్నావు కదా, ఏం ఉద్యోగం? ఎక్కడైనా అటెండర్గా జాయిన్ అయ్యావా అంటూ వెటకారంగా అడిగాడు శేఖర్. అంతే అయి ఉంటుంది శేఖర్, లేకపోతే ఈవిడికి ఉద్యోగం ఎవరిస్తారు? శాలరీ ఎంతేమిటి? ఒక 2000 వస్తుందా? నీ ఒక్కదానికే సరిపోతుందిలే అది. ఏదైనా స్లమ్ ఏరియాలో ఒక చిన్న పూరి గుడిసె తీసుకుంటే ఏదో నీ బతుకు నువ్వు బతకచ్చు. మహారాణిలాగా ఈ ఇంట్లో పని మనిషిలాగా ఒక మూల పడి ఉండమంటే నీకు ఆత్మాభిమానం అంటున్నావు కదా, నీ బతుకు ఎలా ఉండబోతోందో మేం చూస్తాము అని వెటకారంగా అన్నది స్మిత. వసుధ వాళ్ళ వైపు వెటకారంగా చూస్తూ, ఒకవేళ నేను కనుక మంచి పొజిషన్లో ఉంటే మొదట గుండెఆగి చచ్చేది మీరే అనుకుంటా కదా, మీరు ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోగలుగుతారా? నాకు డౌటే అని అంతే వెటకారంగా నవ్వుతూ అన్నది వసుధ. ఆ మాటకి అదేదో పెద్ద జోక్ లాగా స్మితా శేఖర్ పెద్దగా నవ్వారు. వాళ్ళు అలా నవ్వడం చూసి వసుధ కూడా మనసులోనే నవ్వుకుంది. అంతలో అక్కడికి వాచ్మెన్ రావడంతో ఆ సంభాషణ అక్కడితో ఆగిపోయింది. వసుధ తనుండే చిన్న గదిలోనే అన్ని వస్తువుల్ని జాగ్రత్తగా అమర్చుకుంది. వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన సామాను మొత్తం ఇల్లు మోడ్రన్ గా ఉండాలి అని శేఖర్ బయటపడేయమని చెప్పినా పుట్టింటికి గుర్తుగా జాగ్రత్తగా బస్తాలో పెట్టి పైన పెట్టింది. అవే ఇప్పుడు తనకు ఉపయోగపడ్డాయి. పనంతా పూర్తయిన తర్వాత శిరీష్కి కాల్ చేసింది వసుధ. హాయ్ వసుధ, ఎలా ఉన్నావు? నిన్న ఆఫీస్కి వెళ్ళావట కదా, వర్క్ ఎలా ఉంది అంటూ వరుసగా క్వశ్చన్స్ అడిగింది శిరీష. అంతా ఓకే సిరి, ఒక 2 డేస్ అయితే తప్పితే నాకు కొంచెం అలవాటు అవ్వదు, కానీ ఒక చిన్న హెల్ప్ కావాలి, అందుకే నీకు ఫోన్ చేశాను అని మొహమాట పడుతూ అడిగింది వసుధ. అదే మరి, ఇంకోసారి ఇలా రిక్వెస్టింగ్ అడిగావంటే చంపేస్తాను, అసలు ఏం కావాలో అడుగు అని అన్నది శిరీష. శిరీష, నాకు శాలరీ వచ్చే వరకు కొంచెం ఇబ్బందిగా ఉంది, నీ దగ్గర ఒక 10,000 ఉంటే ఇస్తావా? మా అమ్మ వాళ్ళు ఇచ్చిన నెక్లెస్ అంతవరకు నీ దగ్గర పెడతాను, తప్పుగా అనుకోకు. నాకు ఈ సిటీలో ఎవ్వరూ తెలీదు, బయట సిచ్యువేషన్ ఎలా ఉంటాయో కూడా తెలీదు, అందుకే తప్పక నిన్ను అడుగుతున్నాను. స్నేహితుల మధ్య ఇలాంటి డబ్బు విషయాలు ఉండకూడదు, కానీ నాకు నువ్వు తప్ప వేరే ఆప్తులెవ్వరూ లేరు, అందుకే ఇలా అడుగుతున్నాను, ఏమీ అనుకోకు అని మొహమాట పడుతూనే అన్నది వసుధ.
ఏయ్, నీకు పిచ్చా? నేనే నిన్న ఎంతో కొంత అమౌంట్ నీకు ఇద్దామనుకున్నాను, కానీ అభిమానంతో నువ్వేమంటావో అని ఇవ్వలేదు. వంశీ కూడా అన్నాడు అడ్వాన్స్గా తనకి ఎంతో కొంత అమౌంట్ ఇవ్వచ్చా అని. నువ్వేమనుకుంటావో అని తను కూడా ఆగిపోయాడు. నేనిప్పుడే నీ అకౌంట్లోకి 20K send చేస్తున్నాను. ఇంకా ఏమైనా అవసరమైతే అడుగు. ఇది అప్పు కాదు, మన మధ్య స్నేహం అంతే. ఒకవేళ నువ్వు కాదన్నావు అంటే మాత్రం నా మీదొట్టే అని వసుధను లాక్ చేసింది శిరీష. అది కాదు శిరీష, నేను చెప్పే మాట వినిపించుకో ఒకసారి. నేను నా సొంత కాళ్ల మీద ఎదగాలి అనుకుంటున్నాను. నేను ఎంతవరకు నిలబడగలనో నాకు తెలియాలి కదా. నాకు నువ్వేమైనా హెల్ప్ చేయాలి అనుకుంటే నన్ను నన్నుగా ఎదగడానికి సహాయం చెయ్యి. ఇలాంటి ఒట్లు వేసి నన్ను లాక్ చేయొద్దు ప్లీజ్ అని బతిమలాడుతున్నట్లుగానే అన్నది వసుధ. సరే సరే, ప్రస్తుతానికి ప్రశాంతంగా వర్క్ నేర్చుకో. నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ అమౌంట్ తిరిగి ఇవ్వు, నేను తీసుకుంటాను. చెప్పాను కదా, ఒకవేళ నువ్వు ఇవ్వలేకపోయినా నేను ఏమీ ఫీల్ అవ్వను. ఇంకా ఏదైనా అవసరం ఉన్నా సరే మొహమాటం లేకుండా అడుగు. మనం చదువుకునే రోజుల్లో నువ్వు నాకెంత హెల్ప్ చేసావో మర్చిపోయావా? మరి నాకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది కదా. నేను ఏ రోజు మన స్నేహంలో ఇలాంటి ఆత్మాభిమానం అనే మాట తీసుకురాలేదు. నువ్వు ఈ రోజు అలా తీసుకొస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని అన్నది శిరీష. సరే సరే, ఇక ఈ టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతోంది, కానీ నిన్ను నేను ఇబ్బంది పెట్టను అని నవ్వుతూ అన్నది వసుధ. వెంటనే శిరీష వసుధ అకౌంట్కి 20,000 పంపించింది. వసుధ లేచి హాల్లోకి వెళ్ళింది. అప్పటికే అందరూ టిఫిన్ ఆర్డర్ పెట్టుకున్నారు. డైనింగ్ టేబుల్ మీద కూర్చుని టిఫిన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు తినేదాకా సైలెంట్గా ఉండి ఆ తర్వాత శేఖర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టింది వసుధ. నేను ఈ ఇంట్లో ఉంటున్నాను కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. మీ ఇంట్లో నేను భోజనం చేయడం లేదు. ఇన్నాళ్ళు నేను ఇంటికి చాకరీ చేశాను కాబట్టి భోజనం చేశాను. ఇక మీదట నేను ఈ చాకరీ కూడా చేయడం లేదు కాబట్టి భోజనం కూడా చేయను. కరెంటు, వాటర్, అలాగే వైఫై మీతో పాటు నేను కూడా వాడుతున్నాను కాబట్టి మీకు కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను, చూసుకోండి. అలాగే ఈ ఇంట్లో ఉండనిచ్చినందుకు రెంట్ కింద కూడా కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను. నేను ఎన్ని నెలలు ఇంట్లో ఉంటే అన్ని నెలలు మీకు అమౌంట్ వస్తుంది. ఇప్పుడు నా ఆత్మాభిమానానికి ఏ లోటు లేదనుకుంటాను. ఇక మీదట ఈ ఇంట్లో వాళ్ళు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను, అర్థమైందనుకుంటాను అని అందరి వైపు చూస్తూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. అసలు వసుధ అలా ఎందుకు ప్రవర్తిస్తుందో శేఖర్కి అర్థం కాలేదు. ఒకవేళ విడాకులు తీసుకున్నా సరే తను ఈ ఇంట్లోనే ఏదో మూల పడి ఉంటుంది అనుకున్నాడు. తన నుంచి అలాంటి రియాక్షన్ అస్సలు ఊహించలేదు. అసలు వసుధ ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని ఆలోచన మొదటిసారిగా అతనిలో కలిగింది. అతను ఊహించని రీతిలో ఆమెను కలుసుకోబోతున్నాడు అన్న సంగతి ఆ క్షణం అతనికి తెలియదు.
అలా 4 నెలలు గడిచిపోయాయి. ఈ సమయంలో వసుధకి తన వర్క్లో చాలా ఇంప్రూవ్మెంట్ అనిపించింది. వసుధ వేసిన డిజైన్స్కి మార్కెట్లో కూడా చాలా పాపులారిటీ వచ్చింది. అప్పటికే వసుధార గార్మెంట్స్ అంటే మార్కెట్లో ఒక బ్రాండ్ అనే ఇమేజ్ ఉంది. కానీ వసుధ ఆ కంపెనీలో క్రియేటివ్ డిజైనర్గా అడుగుపెట్టిన తర్వాత ఆ కంపెనీ నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్, ప్రతి డిజైన్ సూపర్ సక్సెస్ అవ్వడం మొదలుపెట్టింది. ఆ ఇంపాక్ట్ మిగతా కంపెనీల మీద కూడా పడింది. ఒక్కటొక్కటిగా నేర్చుకుంటూ వసుధ నిజంగానే తనను తాను ప్రూవ్ చేసుకుంది. ఇక ఇంట్లో పరిస్థితి వేరేలాగా ఉంది. వసుధ ఇంటిని గురించి పట్టించుకోవడం పూర్తిగా మానేసింది. వంట మనుషులు ఆ 4 నెలల సమయంలోనే ముగ్గురు మారారు. అది తనకు అవసరం లేని విషయం అన్నట్లుగా వసుధ సైలెంట్గా ఉండిపోయింది. వసుధ తనంతట తనే మళ్ళీ ఇంటి పని చేస్తుంది అని ఆ ఇంట్లో వాళ్ళు ఎదురు చూశారు. కానీ వసుధ పట్టించుకోకపోవడంతో వాళ్ళకి వసుధ మీద మరింత కోపం, పంతం పెరిగిపోయాయి. ఏదో రకంగా ఆమెని మానసికంగా సూటిపోటి మాటలతో గాయపరచాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ వసుధ వాళ్ళ మాటల్ని కానీ వాళ్ళ ప్రవర్తనని కానీ అస్సలు పట్టించుకోవడం లేదు. ఆమె నిర్లక్ష్యం వాళ్ళకి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ తన వర్క్ చేసుకుంటూ ఉండగా శేఖర్ ఆమె దగ్గరికి వచ్చాడు. ఈరోజు మన డైవర్స్ కేసు లాస్ట్ హియరింగ్, ఇద్దరం కలిసి కోర్టుకు వెళ్ళాలి, రెడీగా ఉండు అని ఆర్డర్ వేసినట్లుగానే చెప్పాడు శేఖర్. వసుధ నెమ్మదిగా నవ్వుతూ, అయితే ఈ ఇంటికి నాకు రుణం తీరిపోయే రోజు ఈ రోజే అన్నమాట. మీ నుంచి శాశ్వతంగా విడిపోవడానికి కలిసి వెళ్ళాలి అంతే కదా, రెడీ అయి వస్తాను పదండి అని అన్నది వసుధ. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవాలనే నిర్ణయం తీసుకున్నావా? నువ్వు బయటికి వెళ్ళి బతకగలను అని అనుకుంటున్నావా అని వెటకారంగా అడిగాడు శేఖర్. శేఖర్ ఆ మాట అడగడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే స్మిత అతనికి ఒక రకంగా బ్రెయిన్ వాష్ చేసింది. వాళ్ళకి ఒక పర్మనెంట్ పని మనిషి కావాలి. వచ్చిన వాళ్ళందరూ సరిగా పని చేయక లేదా శాలరీ ఎక్కువ డిమాండ్ చేయడం ఇలా చేస్తూ ఉండడంతో వాళ్ళు విసిగిపోయారు. వసుధని గనక ఒప్పించగలిగితే ఆర్డర్స్ వేసి మరీ పని చేయించుకోవచ్చు, అలాగే జీతం ఇచ్చే పని కూడా తప్పుతుంది అన్నది ఆమె ఉద్దేశం. అది కేవలం స్మిత ఉద్దేశం మాత్రమే కాదు, శేఖర్ మనసులో కూడా అదే ఉంది. అందుకే లాస్ట్ సారి వసుధతో మాట్లాడాలి అనుకున్నాడు. నేను ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉన్నందుకు అద్దె చెల్లిస్తూనే ఉన్నాను కదా, ఇక మీదట అద్దె డబ్బులు రావని బాధపడుతున్నారా అని వెటకారంగా అడిగింది వసుధ. నేను చెబుతుంది నా కోసం కాదు, నీకోసమే. బయటికి వెళ్తే నువ్వు బతకగలను అని అనుకుంటున్నావా? నీ ఉద్యోగం ఎప్పుడు ఊడిపోతుందో నీకే తెలియదు. అసలు నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నావో కూడా, ఆ కంపెనీ ఏంటో, అది ఎన్నాళ్ళుంటుందో ఈ వివరాలు నీకు తెలియదు, మాకు తెలియదు. నిన్ను ఎవరో రెచ్చగొట్టి ఇదంతా చేయిస్తున్నారేమో అనిపిస్తుంది. ఇంట్లోనే ఉండి ఎప్పటిలాగా మా పనులన్నీ చేసి పెట్టు. నేను చెప్పినట్లుగా నీకెంతో కొంత జీతం కూడా ఇస్తాను. నీ గురించి నాకు తెలుసు కదా, నువ్వు బయటికెళ్ళి బతకలేవు, పిల్లల్ని కూడా దగ్గరుండి చూసుకున్నట్టుగా ఉంటుంది అని చాలా నెమ్మదిగా ఆమెకు అర్థమయ్యేలా చెబుతున్నాను అనుకుని చెప్పాడు శేఖర్.
వసుధ అతని మాటలకు పెద్దగా నవ్వడం మొదలుపెట్టింది. సాధారణంగా వసుధ అంత పెద్దగా ఎప్పుడూ నవ్వలేదు. ఆమె నవ్వితే పదే పదే చూడాలి అనిపిస్తుంది. ముత్యాలు రాలి కింద జారి పడతాయేమో అనిపిస్తుంది. కానీ ఇప్పటి నవ్వులో విషాదం ఉంది. ఆమె గుండె లోతుల్లో ఉన్న బాధ మొత్తం పెద్దగా ఏడవలేక వచ్చే నవ్వులో కనిపిస్తోంది. అది మనసుంటే మాత్రమే అర్థం చేసుకోగలరు. కానీ ప్రస్తుతం అక్కడున్నది ఆమెను వదిలించుకోవాలి అనుకునే ఆమె భర్త, ఆమె అంటే లెక్కలేని ఆమె పిల్లలు, ఆమెను చులకనగా చూసిన ఆమె కుటుంబం. వాళ్ళ కోసం ఇంకా తను ఏం ఆలోచించాలి? ఈ 4 నెలల సమయంలో కూడా ఆమె వాళ్లలో ఏదైనా మార్పు వస్తుందేమోనని ఎదురు చూసింది. తనకు దక్కాల్సిన గౌరవం, ప్రేమ దక్కుతాయేమోనని ఎదురు చూసింది. కనీసం పిల్లలైనా తనను తల్లిగా గుర్తించి తన దగ్గరకు వస్తారేమోనని ఎదురు చూసింది. మనసులోతుల్లో వాళ్ళకి తన మీద చులకన భావం బాగా నాటుకుపోయింది. అది ఈ జన్మకు పోదు అన్న సంగతి ఆమెకు అర్థమైంది. అందుకే వాళ్ళకి దూరం అవ్వడానికి ఆమె నిర్ణయం తీసుకుంది. మరి వసుధ నిర్ణయం కరెక్టే అంటారా?